Nee Prashnalu neevea, ఎవ్వరో బదులివ్వరుగా. నీ చిక్కులు నీవే, ఎవ్వరూ విడిపించరుగా. ఏ గాలో నిన్ను తరుముతుంటే అల్లరిగా, ఆగాలో లేదో తెలియదంటే చెల్లదుగా. 10 నెలలు తనలో నిన్ను మోసిన అమ్మైనా అప్పుడో ఇప్పుడో కననే కనను అంటుందా? ప్రతి కుసుమం తనదే అనదే విరిసే కొమ్మైనా గుడికో జడకో సాగనంపక ఉంటుందా? బతుకంటే బడి చదువా అనుకుంటే అతి సులువా, పొరపడినా పడినా జాలి పడదే కాలం మనలాగా. ఒక నిమిషం కూడా ఆగిపోదే నువ్వొచ్చేదాకా. అలలుండని కడలేదని అడిగేందుకే తెలివుందా? కలలుండని కనులేవని నిత్యం నిదరోమందా? గతముందని గమనించని నడిరేయికి రేపుందా? గతితోచని గమనానికి గమ్యం అంటూ ఉందా? వలపేదో వలవేస్తుంది, వయసేమో అటు తోస్తుంది. గెలుపంటే ఏదో ఇంతవరకు వివరించే రుజువేముంది? సుడిలో పడు ప్రతినావా చెబుతున్నది వినలేవా? పొరపాటున చేజారిన తరుణం తిరిగొస్తుందా? ప్రతి పూటొక పుటగా తన పాఠం వివరిస్తుందా? మన కోసమే తనలో తను రగిలే రవితపనంత కనుమూసిన తర్వాతనే పెనుచీకటి చెబుతుందా? కడతేరని పయనాలెన్నో, పడదోసిన ప్రణయాలెన్నీ అని తిరగేశాయా చరిత పుటలు వెనక చూడక ఉరికే జతలు. తమ ముందు తరాలకు స్మృతుల చితులు అందించాలా ప్రేమికులు. ఇది కాదే విధిరాత అనుకోదేం ఎదురీత.
Nee Prashnalu నీవే, ఎవ్వరో బదులివ్వరుగా. నీ చిక్కులు నీవే, ఎవ్వరూ విడిపించరుగా. ఏ గాలో నిన్ను తరుముతుంటే అల్లరిగా, ఆగాలో లేదో తెలియదంటే చెల్లదుగా. 10 నెలలు తనలో నిన్ను మోసిన అమ్మైనా అప్పుడో ఇప్పుడో కననే కనను అంటుందా? ప్రతి కుసుమం తనదే అనదే విరిసే కొమ్మైనా గుడికో జడకో సాగనంపక ఉంటుందా? బతుకంటే బడి చదువా అనుకుంటే అతి సులువా, పొరపడినా పడినా జాలి పడదే కాలం మనలాగా. ఒక నిమిషం కూడా ఆగిపోదే నువ్వొచ్చేదాకా.